ఆపరేషన్ మూసీలో మరో లేటెస్ట్ పరేషాన్ మొదలైంది. ఓవైపు రివర్ బెడ్ లో ఇళ్ల కూల్చివేత, నిర్వాసితుల తరలింపు కార్యక్రమం జరుగుతుంది. మరోవైపు నిరసనలు భగ్గుమంటున్నాయి. పరస్పర విమర్శలతో తెలంగాణ రాజకీయం వేడెక్కుతుంది. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ బీజేపీ నేతలతో కలిసి మూసీ పరివాహక ప్రాంతంలో పర్యటించారు. నమామి గంగా ప్రాజెక్టులో 2500 కిలోమీటర్ల దూరానికి కేంద్రం 20,000 కోట్లు ఖర్చు చేయలేదు. మూసీ ప్రక్షాళనకు 1.5 లక్షల కోట్లతో ప్రాజెక్ట్ అంటే తమకు అనుమానాలు కలుగుతున్నాయన్నారు. అయితే ఈటెల మూసీ బాటలో ఉంటే మల్కాజ్గిరి అడ్డాగా విపక్షాలపై విమర్శల ఈటెల విసిరారు సీఎం రేవంత్ రెడ్డి. మూసీ ప్రక్షాళనపై విమర్శలు చేయడం కాదు, ఓట్లు వేయించుకున్న బీజేపీ ఎంపీలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ ఎంపీలు కలిసి వస్తే ప్రధాని మోదీ దగ్గరికి వెళ్లడానికి తాము ఎలాంటి భేషజాలు లేవన్నారు. ప్రధాని మోదీని కలవడానికి తాము రెడీ అని సీఎం అంటే అంతకన్నా ముందు మూసీ నిర్వాసితుల దగ్గరికి వెళ్దాం రా అని సవాల్ విసిరారు ఈటల రాజేందర్. అక్కడ ప్రజలు రేవంత్ రెడ్డిని శబాష్ అని మెచ్చుకుంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు. సెక్యూరిటీ లేకుండా రావాలని సవాల్ విసిరారు.